హలో అండి, welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు చాలా హ్యాపీగా అయితే నేను ఉన్నాను. ఎందుకంటే మా పెద్దబ్బాయి నాకు ఒక మంచి గిఫ్ట్ అయితే ప్రజెంట్ చేసాడండి. అదేనండి, Apple watch అనేది నాకు ప్రజెంట్ చేశాడు. ఎందుకు ఈ వాచ్ నాకు ప్రజెంట్ చేశాడు అనేది నేను పెద్ద వీడియో ఇందాకలే పోస్ట్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి చూడండి. ఇగోండి, వీడికి వీడియోలకి రారా ఒకసారి నీకు చెప్తాను, నువ్వు కొనేసి ఇచ్చావని అంటే అస్సలు ఎంత ముఖం మూసుకుంటున్నాడో చూడండి, అంత సిగ్గండి వాడికి. నాకైతే ఈ వాచ్ కొన్నారండి. ఇది నాకు 47,000 అయిందనమాట. ఎందుకు కొన్నారు ఇంత ఖర్చు పెట్టి అనేది నేను ఇప్పుడే పెద్ద వీడియో అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి పైన లింక్ ఇస్తాను, క్లిక్ చేయండి, వీడియో అనేది ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఏదైనా సరే ప్రెస్టీజ్ విషయం అనుకోవద్దు ఫ్రెండ్స్. హెల్త్ పరంగా అయితే నాకు ఈ వాచ్ అయితే కొన్నారండి. మన హెల్త్ ఏ చెకింగ్ చేస్తుంది, ఏం చెప్తుంది అనేది ఆ వీడియోలో నేను చెప్పాను. ప్లీజ్ దయచేసి వీడియో చూడండి.